RAYACHOTY మండలం RAYACHOTY పట్టణం నందు పదమూడవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా, భద్రకాళి సమేత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మన RAYACHOTY మండలం పట్టణంలో అంగరంగ వైభవంగా జరుపుకునే తరుణంలో ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి చేపడుతున్నటువంటి చర్యల విషయమై అందరు అధికారులతో ఒకసారి ఈ చర్చా సమావేశం ఏర్పరచుకోవాల్సిందిగా మన జిల్లా సర్వోన్నతాధికారి వారు, సంయుక్త కలెక్టర్ వారు, అలాగే ఎస్పీ గారు అయితేనేమి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఒక చర్చా వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏ డిపార్ట్మెంట్ వారు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి అనే విషయం పైన ప్రతి ఒక్క అధికారికి మాట్లాడడం జరిగింది. వారు చేయవలసిన చర్యలు ఎటువంటి అంటే శానిటేషన్ నుంచి మొదలు మొదలు పెడితే లాస్ట్ రోజు మనకు బస్సు, లాస్ట్ బస్సు ఇక్కడ ఉండే పిలిగ్రిమ్స్ అందరినీ వాళ్ళ ఇళ్లకు చేర్చే విధంగా చక్కటి కార్యక్రమాన్ని ఏ విధంగా రూపకల్పన చేసుకోవాలో వాటన్నిటిని మాట్లాడడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా బందోబస్తు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి ఏ ఏ రోజుల్లో ఎక్కువగా ప్రజల తాకిడి ఉంటుంది, అది ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఆ బందోబస్తు ఏర్పాటు చేయాలనే విషయాన్ని ప్రణాళికను ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన గౌరవ సిఐ గారు పట్టణంలో ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వాటన్నింటినీ కూడా విశదీకరించి ప్రజలకు అలాగే అధికారులకు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఏ విధమైన సహాయ చర్యలు తీసుకోవాలో మున్సిపల్ శాఖ నుంచి ఈఓ గారు అయితేనేమి, అలాగే మన టెంపుల్ చైర్మన్ నూతనంగా ఏర్పడినటువంటి కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ మనోజ్ కుమార్ గారు వారికి కావాల్సిన విషయాలన్నీ కూడా అధికారులందరితో కూడా మాట్లాడి ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే ఉత్సవాల్ని, బ్రహ్మోత్సవాల్ని చక్కగా జరుపుకోగలుగుతాం. లాస్ట్ టైం ఈ లోపాలు జరిగాయి, ఈసారి ఆ లోపాలు జరగకుండా చూసుకోవాలి అని ఆ చైర్మన్ గారు కోరిన విధంగా, ఈఓ గారు కోరిన విధంగా అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విషయాన్నింటినీ కూడా మినిట్స్ రూపంలో రాసుకుని జిల్లా సంయుక్త కలెక్టర్ వారికి ఈరోజు అందజేయడం జరుగుతుంది. అలాగే ఎటువంటి సమన్వయం లోపం లేకుండా ఈసారి చక్కగా జరుపుకునే విధంగా అందరు అధికారులు కలిసికట్టుగా ముందుకు రావాలి అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎప్పుడైనా సరే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. లాస్ట్ టైం జరిగిన పొరపాటు ఎక్కడ కూడా రిపీట్ కాకుండా ఉండాలి. ఆ బందోబస్తు చర్యలు ఏ విధంగా ఉంటాయి, అలాగే నిర్ణయాలు ఎంత కఠినంగా ఉంటాయి, ఎక్కడన్నా లోపాలు జరిగితే దాన్ని సిఐ గారు చాలా చక్కగా అందరికీ వివరించడం జరిగింది. ఆ నిఘా వ్యవస్థ ఈసారి ఎలా ఉంటుందో అనేది కూడా చెప్పారు. అందరూ అనుకుంటూ ఉంటారు మమ్మల్ని ఎవరు చూస్తారులే, ఏం చేస్తారులే అని. లేదు, ఈసారి డేగ కన్నుతో మేము దాన్ని పరిరక్షిస్తామని చెప్పి సిఐ గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో అలాగే మత సామరస్యానికి ఎక్కడా లోటు లేకుండా ఈఓ గారు ఈ రాబోయే రంజాన్ ఉత్సవాలను గుర్తులో పెట్టుకొని ఈ మన బ్రహ్మోత్సవాన్ని కూడా ఏ విధంగా జరుపుకోవాలనే విషయంపైన కూడా మాట్లాడడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎవరికి లోపం లేకుండా మనందరం కలిసికట్టుగా ఆ దేవదేవుడు వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్ని RAYACHOTY పట్టణం నందు అంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా అధికారులు, ప్రజలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలనేదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ప్రతి ప్రజలకు తెలియజేయవలసిందిగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడికి వచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ఉండి మమ్మల్ని అందరినీ కూడా చక్కగా సమన్వయపరచుకొని ఈ విధంగా ఈ సమాచారాన్ని అందరికీ అందజేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.